హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో thalliki vandanam పథకానికి సంబంధించి సెకండ్ లిస్టు విడుదల చేయడం జరిగింది. అర్హుల లిస్టు ఎలా చెక్ చేసుకోవాలి, పెండింగ్ డబ్బులు రాని వాళ్ళకి ఎప్పుడు వేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి thalliki vandanam పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో thalliki vandanam పథకానికి సంబంధించి చాలామందికి డబ్బులు పడలేదు. అర్హుల లిస్టులో పేరున్నా కూడా కొంతమందికి పడలేదు. అర్హుల లిస్టులో ఇద్దరు పేర్లు ఉంటే ఒకరికి పడి ఇంకొకరికి పడలేదు. కొంతమందికి ఏమో పదివేల తొమ్మిది వందలు మాత్రమే పడ్డాయి. మొత్తానికి లిస్టులో కొంతమందికి ఈకేవీసీ ఉన్నా అసలు డబ్బులే పడలేదు. కొంతమందికి కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చిందని, ఫోర్ వీలర్ ఉందని ఇలా ప్రభుత్వం చాలా కారణాలు చెప్పింది. సో జూలై ఒకటో తేదీ మాత్రమే చివరి తేదీ అన్నారు. ఉదయం కూడా దీనికి సంబంధించి గ్రీవెన్స్ తీసుకుంటాం రండి అని చెప్పి సచివాలయ సిబ్బంది అంటున్నారు. అంటే మీరు మిస్టేక్స్ సరి చేసుకోవడానికి, అప్లై చేసుకోవడానికి వెబ్సైటు క్లోజ్ చేయలేదు. సో thalliki vandanam పథకానికి సంబంధించి ఏ సమస్య అయినా మళ్ళీ తిరిగి అప్లై చేసుకోవడానికి పత్రం ఇస్తారు. మీరు అది ఫిల్ చేసి ఇవ్వాలి. మనకి ఇంకా టైం ఉంది. జూలై ఐదో తేదీ వరకు కూడా మ్యాక్సిమం తీసుకుంటారు. ఆ వెబ్సైటు క్లోజ్ అయ్యేంత వరకు మనం గ్రీవెన్స్ పెడుతూ ఉండడమే. సో చాలామంది వేరే వేరే ఊళ్ళు వెళ్ళిపోయి ఇక్కడికి వచ్చి సొంత సచివాలయంలో పెట్టుకోలేకపోతున్నారు. అలాంటి వాళ్ళు మీ డీటెయిల్స్ సచివాలయ స్టాఫ్కి ఇచ్చినా సరిపోతుంది. వాళ్ళే గ్రీవెన్స్ రైజ్ చేయడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా ఈ పని చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఊర్లో ఉన్న వాళ్ళని సచివాలయం దగ్గరికి పంపండి. సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ ఉంటారు. వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకోండి, వాళ్లకు చెప్పండి. అంటే మీ డీటెయిల్స్ చెప్పండి. మా అమ్మాయి స్కూల్ ఇది లేదా మా పిల్లాడి స్కూల్ ఇది అని చెప్పండి. లేదా వాళ్ళ స్కూల్స్ ఐడి చెప్తే సరిపోతుంది. అలాగే రెండో విడతకు సంబంధించి పెండింగ్ డబ్బులు ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ లిస్టు కూడా విడుదలయ్యింది. ఎలా చెక్ చేసుకోవాలంటే గూగుల్లోకి వెళ్ళి ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని కొట్టండి. అది క్లిక్ చేస్తే చేయూత అని వస్తుంది. దాన్ని క్లిక్ చేయండి. తర్వాత అమ్మఒడి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు తర్వాత ఆధార్ కార్డు ఎంటర్ చేయండి, క్యాప్చా ఎంటర్ చేయండి. తర్వాత మీ ఆధార్కి లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, దాన్ని ఎంటర్ చేయండి. లాస్ట్లో మీకు ఎలిజిబుల్ అని ఉంటుంది, అంటే మీకు డబ్బులు పడతాయి. ఆల్రెడీ మీకు ఎలిజిబుల్ అని ఉన్నా కూడా డబ్బులు పడలేదంటే మీరు గ్రీవెన్సు రైజ్ చేశారు కదా, మీరు ఎలిజిబుల్లా కాదా అని కూడా వస్తుంది, అది కూడా చెక్ చేసుకోండి. సో జూలై ఐదో తేదీన మనకు విడుదల చేయవలసి ఉంది, కానీ పోస్ట్ పోన్ చేశారు. జూలై పదో తేదీన అర్హుల లిస్టులో పేర్లు ఉన్న వాళ్ళందరికీ కూడా డబ్బులు పడడం జరుగుతుంది. సో అర్హుల లిస్టు చెక్ చేసుకోండి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోండి. ఎందుకంటే మన దగ్గర నుంచి ఎటువంటి తప్పు ఉండకూడదు. కొంతమందికి ఇంకా ఎన్పిసిఐ లింక్ అవ్వలేదు, మేము బ్యాంకుల్లో డబ్బులు వేస్తున్నాం కదా అని అనుకుంటున్నారు. డబ్బులు వేయడం వేరు, ఎన్పిసిఐ వేరు. ఎన్పిసిఐ అంటే National Payment Corporation of India, అంటే మీరు మీ బ్యాంక్ అకౌంట్కి మీ ఆధార్ కార్డుకి లింక్ చేయాలన్నమాట. ప్రభుత్వం ఏ పథకానికి సంబంధించిన డబ్బులు వేసినా ఆ కంపెనీ ద్వారానే వేయడం జరుగుతుంది. అది లింక్ అయిన బ్యాంక్ అకౌంట్కి ఏదైతే ఆధార్ కార్డు ఉంటుందో దాంట్లో మాత్రమే డబ్బులు పడతాయి. చాలామందికి ఇన్యాక్టివ్లో ఉన్నాయి, దయచేసి ఒకసారి చెక్ చేసుకోండి, అప్పుడే మీకు డబ్బులు పడడం జరుగుతుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.